పాదాభివందనం స్వామి.
జై శ్రీరామ.
స్వామి, పరమ పవిత్రమైన దేవశయన ఏకాదశి రోజు, ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసే భాగ్యం దక్కింది. చాలా సంతోషిస్తున్నాను స్వామి.
చాలా సంతోషమ్మా. అదే భావన నాకు కూడా. మంచి రోజు స్వామివారి సన్నిధిలో మిమ్మల్ని కలవడం, ఇలా కూర్చోవడం అనేది పూర్తిగా నా భాగ్యమని భావిస్తున్నానమ్మా.
సంతోషం స్వామి. మీరు వేద పండితులు స్వామి. ఒకసారి ఈ పర్వదినాన శ్రోతలందరికీ కూడా ఆశీపూర్వకంగా ఏదైనా చిన్న వేదాశీర్వచనంతో ప్రారంభిద్దామా స్వామి?
తప్పకుండా అమ్మా. ఓం నవో నవో భవతి జాయమానోన్హాం కేతురుతమేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాధ్యాయన్ ప్రచందమాః స్థిరతి దీర్ఘమాయు. అందరికీ శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
వాగ్గేయకారులందరూ కూడా శ్రీరాముణ్ణి ఎంతో హృదయంగా నుతించారు స్వామి. తొలి తెలుగు వాగ్గేయకారుడు అన్నమాచార్యుల వారైతే వెంకటేశ్వర స్వామిని వెంకటాద్రి రామ అని సంబోధించాడు.
వితత మహిమల శ్రీ వెంకటాద్రి రామ, వితత మహిమల శ్రీ వెంకటాద్రి రామ, మదిలోన వాయని మనువంశ రామ, మదిలోన వాయని మనువంశ రామ, జయ జయ రామ సమర విజయ రామ, భయహర నిజ భక్త పారీణ రామ, జయ జయ రామ సమర విజయ రామ, భయహర నిజ భక్త పారీణ రామ, జయ జయ రామ.
అలాగే త్యాగయ్య, రామదాసు, అనేక మంది భక్తులు, ఉత్తరాది వాగ్గేయకారులందరూ కూడా రామ ప్రస్తుతి చేశారు. అటువంటి రాముడు తెలుగువారి ఆరాధ్య దైవంగా భద్రాచలంలో వెలసాడు. అటువంటి ఆలయాన్ని అమెరికాలో atlanta లో మీరు నిర్మించబోతున్నారని తెలిసి చాలా సంతోషించాను స్వామి.
వెంకటేశ్వర స్వామికి తిరుమలకు గుర్తుగా పిట్స్బర్గ్ నిలబడింది. అలాగే భద్రాచల రాముడి ఆలయానికి ప్రతీకగా మన atlanta లో మీరు నిర్మించే ఆలయం నిలబడుతుందని స్వామిని మనసా ప్రార్థిస్తూ ఆశిస్తూ, అసలు మీకు ఆ సంకల్పం ఎలా కలిగింది అని తెలుసుకుందాం.
అమ్మా, ఇది నా సంకల్పం అనేది కాదు, సాక్షాత్ సీతారాముల వారి సంకల్పం. అంటే ఆలయ నిర్మాణం కావాలి అంటే మనకు అనుకుంటే జరిగేటువంటిది కాదు. సో వాళ్ళ సంకల్పంతోనే 2016లో భద్రాద్రి రామాలయం కావాలి అనేటువంటి సంకల్పంతో కొంతమంది భక్తుల్ని, మాకు కావాల్సినటువంటి భక్తులతో మాట్లాడాము. వాళ్ళు ముందుగా నాకు చాలా ఇన్స్పైర్ చేశారు. అంటే భద్రాద్రి రామాలయం ఎక్కడ లేదు, సో మనకి దైవ సంకల్పంతో ఇది సంకల్పమైంది కాబట్టి వాళ్ళ ప్రోత్సాహంతో, వాళ్ళ సహాయంతో, వాళ్ళ ఎంకరేజ్మెంట్తో ఈరోజు ఇంత ముందుకు వచ్చిందమ్మా.
చాలా సంతోషం స్వామి. అయితే ఇది ఖగోళ యాత్ర అని మీరు సంకల్పించినట్లు నాకు అర్థమైంది స్వామి. ఖగోళ యాత్ర గురించి మీరేమైనా సెలవిస్తారా మాకు?
తప్పకుండా అమ్మా. ఖగోళం అనేటువంటిది ఆ వర్డ్ జ్యోతిష్యం నుంచి మనకి దొరికేటువంటి వర్డ్ అది. ఖా అంటే ఆకాశం, గోళం అంటే గుండ్రంగా ఉండేటువంటిది. అంటే ఈ యాత్ర అంతా కూడా ఈ అంతరిక్షంలో సాక్షాత్ భూదేవిని ప్రదక్షిణ చేసేటువంటి యాత్ర కాబట్టి ఖగోళ యాత్ర అని బయటకు వచ్చింది మాది. అంటే మనకి దాదాపు కలియుగ చరిత్రలో ఈ ఒక యాత్ర జరిగిండేటువంటిది మనకి కనిపించదు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి ఖగోళ యాత్ర, భూమండల యాత్రని భగవంతుడు మనందరి చేతిలో పెట్టారమ్మా. అదే ఖగోళ యాత్రమ్మా.
అంటే మీరు ప్రపంచంలోని అన్ని దేశాలు చుట్టి వస్తారా, లేక భూమండలానికి ప్రదక్షిణంగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారా స్వామి?
అమ్మ, మనకి మొత్తం భూమండలాన్ని ఒక ఆలయంగా స్వీకరిస్తూ దాంట్లో మధ్యలో ఉండేటువంటి కేంద్రం మన పుణ్యభూమి భారతదేశంగా పరిగణిస్తూ మనకి అష్టదిక్పాలకులు, సో భూమి చుట్టూ ఉండేటువంటి అష్టదిక్పాలకులు వాళ్ళ పాయింట్స్ పెట్టుకొని, అంతేకాకుండా మనకి నవగ్రహ స్థానాలు, ఏ ఏ గ్రహం ఎక్కడెక్కడ ఉంటుంది అనేటువంటి స్థానాలు అవి పాయింట్స్ పెట్టుకొని, ఏ నక్షత్రాలు ఏ రాశులు ఎక్కడెక్కడ ఏ దిక్కుకుంటాయి ఏ దిశకుంటాయి అనేటువంటి కూడా పాయింట్అవుట్ చేసుకొని మనకి 8 parts of the globe మనకి ప్రారంభం ఆగస్టు 17 అయోధ్యలో ప్రారంభమవుతుంది. సో రామ జన్మభూమి, రాములవారి ఆలయం అక్కడి నుంచి ప్రారంభమయ్యి మనకి అక్కడి నుంచి ఫస్ట్ పాయింట్ మనకి కాంబోడియా. అదేంటంటే మనకి పూర్వ దిశలో ఉంటుంది కాంబోడియా. అంతేకాకుండా మనకి అద్భుతమైనటువంటి ఆలయం ఉండేటువంటి క్షేత్రం అది.
స్వామి.
సో అక్కడి నుంచి అగ్నిమూలకు వచ్చినట్టయితే ఆస్ట్రేలియా, తర్వాత పూర్తిగా దక్షిణ దిశకి సౌత్ ఆఫ్రికా, నైరుత్యానికి అర్జెంటీనా, పశ్చిమానికి కాలిఫోర్నియా, వాయు దిక్కుకి అలాస్కా, ఉత్తర దిశ ఐస్లాండ్, ఈశాన్య దిశ జపాన్, జపాన్ నుంచి బ్యాక్ టు కాంబోడియా. అంటే పూర్తిగా అయోధ్య నుంచి ప్రారంభమై పూర్వ దిశకి వెళ్ళి కాంబోడియా నుంచి మళ్ళీ పూర్తిగా ఒక ప్రదక్షిణ చేస్తూ అష్టదిక్పాలక స్థానాల్లో వాళ్ళు ల్యాండ్ అయ్యి అక్కడ విశేషంగా వాళ్ళ పూజలు చేస్తూ సీతారాముల వారి శాంతి కళ్యాణాలు చేస్తూ పూర్తి మనకి ఖగోళాన్ని ప్రదక్షిణ చేసిన తర్వాత కన్క్లూజన్ ప్రేయర్స్ భద్రాచలంలో సెప్టెంబర్ 17th జరిగేటువంటిది దైవ సంకల్పమమ్మ. సో అలా జరుగుతుంది అది.
భద్రాచలం దేవస్థానం స్పాన్సర్డ్ రామదాస్ ప్రాజెక్ట్ స్వామి. ఆ రామదాస్ ప్రాజెక్ట్ పేరు నేను రామరసవాహిని అని మార్చాను అప్పట్లో. దానికి ప్రాజెక్ట్ ఆఫీసర్గా పనిచేశాను స్వామి.
అవునమ్మా.
వాగ్గేయకారోత్సవాలు చాలా అద్భుతంగా చేశాం అక్కడ. ఆ దేవస్థానంతో కొంత అనుబంధం ఉంది నాకు. ఆ రాముడు గుహుడు అన్న ఒక పడవ నడిపేవాడికి, అలాగే ఉడత వంటి చాలా చిన్న జీవి దానికి, అలాగే హనుమంతుడు అంటే మనం అందరం భావించే రూపం కోతి రూపం. ఆ కోతిని అంత మహిమాన్వితుణ్ణి చేసిన రాముడు, అలాగే శత్రువు విభీషణుడు, శత్రువు తమ్ముడు అయినా కూడా శరణంటే కాపాడాడు. అటువంటి మానవతా దృక్పథంతో సార్వజనీనత ఉన్న ప్రేమతో రాముడు విలసిల్లాడు కదా. ఆ తత్వం ఈ మన atlanta లో మీరు నిర్మించబోయే దేవస్థానం తరఫున ప్రచారం అవుతుందా స్వామి?
తప్పకుండా అమ్మా. ముందుగా మనము మన రాష్ట్రంలో చూసినట్టయితే, మన భారతదేశంలో చూసినట్టయితే ప్రతి ఊర్లో రామాలయం ఉంటుంది. అంటే రామాలయం లేని ఊరు లేదు. ఆయన ఆదర్శంగా మనం తీసుకొని ఆయన ఎలా అయితే సాక్షాత్ భగవత్ స్వరూపం రామ అవతారాన్ని స్వీకరించి ఒక మనిషి మనుష్యుడిగా ఎలా బ్రతకాలి అని చూపించిండేటువంటి ఆదర్శ పురుషోత్తముడు రామచంద్ర స్వామి. అందుకోసమే మనం జీవిస్తే రాముడిలా జీవించాలి, ఆయన ఆదర్శాల్ని మనము మన జీవితంలో ముందుకు తీసుకుని వెళ్ళాలి అనేటువంటి మనకి ఎప్పటి నుంచినో కొన్ని వేల సంవత్సరాల నుంచి వచ్చిండేటువంటి పరంపరలో ఈ ఆలయాల్ని ప్రమోట్ చేస్తూ వెళ్ళారు. అలాగే మన ప్రజలందరూ కూడా చాలామంది దేశ విదేశాలకు వెళ్ళారు. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం అంటారు. అంటే రామనామంతో రాముల వారికి సంబంధించేటువంటి ఒక కావ్యం, ఆది కావ్యం రామాయణం. దాంట్లో రాముల వారి గురించి చెప్పిండేటువంటి కథ, సీతమ్మ వారి గురించి చెప్పిండేటువంటి కథ, ప్రతి అక్షరంలో మనలో ఉండేటువంటి పాపాలని నశింపజేసేటువంటి శక్తి కలిగిండేటువంటి ఆ రామచంద్ర స్వామి నామం అది. ఆయనకి సంబంధించిన ఆలయాలు ఇవి. పూర్తిగా భగవత్ సంకల్పం. ఇక్కడ అమెరికాలో మనం చూసినట్టయితే రామాలయాలు చాలా తక్కువ. సో దానికోసమే అక్కడ రాముల ఆలయం మనకు కావాలి అనే సంకల్పమైంది. అంతేకాకుండా మేము దాదాపు ఒక 5 సంవత్సరాల నుంచి ఒక గురుకులం ఉంది, విష్ణుచిత్త గురుకులం అని. సో 5 సంవత్సరాల నుంచి పిల్లలకి పెద్దలకి అందరు కూడా ఈ రామాయణం ప్రతిరోజు చదివిస్తామమ్మా, చదువుతాను.
ఈ విష్ణు చిత్త గురుకులం,
విష్ణుచిత్త గురుకులం అమ్మ ఈ ఆలయం తరపున నడుపుతూ ఉండేటువంటి ఒక విష్ణుచిత్త గురుకులం.
సంతోషం.
మీరు రాముల వారి గురించి మీరు ఎలా ఒక ఆదర్శాన్ని ఆయన దీన్ని తీసుకుని వెళ్తున్నారు అని అడిగినానికి చెప్తున్నటువంటి ఇదమ్మా. అది 2020 మార్చ్ నెలలో రామాయణం చదవడానికి ప్రారంభించాం కోవిడ్ సమయంలో. అంటే ప్రపంచం అంతా కూడా చాలా భయంతో కూడిండేటువంటి వాతావరణం అది. అసలు కోవిడ్ అంటేనే భయపడుతూ ఉండేటువంటి, ఇంట్లో నుంచి బయటకు కూడా రానటువంటి సమయం అది. మా ఒక గ్రూప్లో ఉండేటువంటి ఒక డివోటీ, ఒక భక్తుడికి ఈ కోవిడ్ వచ్చింది. ఆయన కార్డియాలజిస్ట్ యాక్చువల్లీ, ఆయన వెంటిలేటర్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఎంత భయపడుతున్నారు అంటే, ఇంకా వాళ్ళు కాల్ చేసి ఇలా అయింది పరిస్థితి, చాలా భయపడుతూ ఉన్నారు, ఇంకా స్వామివారి ఒక ఆశీస్సులు కావాలి అనేటువంటి ఒక విషయం చెప్పినప్పుడు మేము ఇమ్మీడియట్గా ఒక గ్రూప్ క్రియేట్ చేసి రామాయణం సుందరకాండని ప్రారంభం చేశాం.
అప్పుడు ప్రారంభమైనటువంటిది అది నిత్య నిరంతర రామాయణ పారాయణ సేవగా మారింది. అంటే ఒక్కరోజు ఆగకుండా 5 సంవత్సరాల నుంచి రామాయణాన్ని చదువుతున్నాం. అంతేకాకుండా పిల్లలకి వీకెండ్స్ అంటే Friday, Saturday, Sunday so 1 hour Ramayanam చదివిస్తున్నాం. So ఇలా మా రాముల వారి గురించి సాలయమే కాకుండా ఆయన ఆదర్శ ఒక తత్వాల్ని ఇవన్నీ మనము తలుచుకుంటూ సో మనకి ఏది మనము ఆ విషయాన్ని అర్థం చేసుకున్నారో దాన్ని తలుపుతూ ముందుకెళ్తూ ఉండేటువంటి అద్భుతమైనటువంటి ఆలయం ఆ విష్ణుచిత్త గురుకులం అమ్మ.
సంతోషం స్వామి.